మనుబోలులోని అంబేద్కర్ నగర్ లో నీటి సంఘం అధ్యక్షుడు పచ్చిపాల రామిరెడ్డి ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది. నాయకులు ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేశారు. ఏడాది పాలనలో చేపట్టిన సంక్షేమ పథకాల గురించి వారు ప్రజలకు వివరించారు. అందని వారికి పథకాలు అందేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రైతు ప్రధాన కార్యదర్శి రాయపాటి కిరణ్ కుమార్, యూనిట్ ఇన్ఛార్జ్ రమేష్ రెడ్డి, మారంరెడ్డి రమణారెడ్డి, అంకయ్య గౌడ్, చింతల వెంకటేశ్వర్లు, తలారి రాజేంద్ర ప్రసాద్, రత్నయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆ పక్కన పోండి, అన్ని రావాలి, అంత రావాలా? అన్నదాత సుఖీభవ రేపు 20,000 ఇస్తారు. ఓళ్ళు పాతకు ఒకసారి ఒక సిలిండర్ ఫ్రీగా ఇస్తారు. సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు సుపరిపాలనలో భాగంగా సంవత్సరమైన శుభ సందర్భంలో ఈరోజు తొలి అడుగు సుపరిపాలనలో తొలి అడుగు భాగంగా ప్రతి ఇంటింటికి పోయి మన సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ప్రతి సంక్షేమ పథకం ప్రతి ఒక్కరికి అందిందా లేదని ప్రతి ఇంటికి పోయి ప్రచారిస్తున్నాం. అదే తల్లికి వందనం 15,000 రూపాయలు, అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలు, ఉచిత గ్యాసులు 3 సిలిండర్లు సంవత్సరానికి, అదేవిధంగా మెగా డిఎస్సి, ఈ విధంగా అనేక సంక్షేమ పథకాలు 6 హామీల్లో 4 హామీలు తీర్చడం జరిగింది. రేపు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నారు. ప్రజలకి ఎలాంటి ఇబ్బంది ఉన్నా మేము వాళ్ళ ఇంటింటికి పోయి తొలి అడుగు భాగంలో ప్రతి ఇంటికి పోయి వాళ్ళు అడగటం జరుగుతుంది. ప్రజలందరూ సంతృప్తిగా ఉన్నారు. రాబో దినాల్లో మళ్ళీ తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి ఆయన మళ్ళీ గెలిపించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రజలకి ఏ ఉన్నా, ఏ డౌట్లున్నా, ఏ సమస్యలున్నా మా దృష్టికి తీసుకురావాలి. మేము వెంటనే పరిష్కరించడానికి ప్రయత్నిస్తాము. ఈ ఈ కార్యక్రమాలన్నీ ప్రతి ఇంటికి పోయి మేము అక్కడ కాకుండా ప్రతి ఇంటికి పోయి వాళ్ళని పలకరించడం జరుగుతుంది. వాళ్ళ పలకరింపు బాగుంది, మంచి స్పందన ఉంది. ఈ పథకం.
ఈ శుభ పరిపాలనలో సంవత్సరం అయిన సందర్భంగా చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం మనుబోలులో అర్జిన వాళ్ళు డోర్ టు డోర్ పాంప్లెట్ ఇస్తూ డోర్ టు డోర్ మనం అది కంప్యూటర్ ఆన్ చేసి కొడుతున్నాం. ఆ వటన ఇంటికి రోజుకి 50, 100 ప్రతి ఊరు తిరిగి కొడుతున్నాం. మంచి స్పందన వస్తుంది. వాళ్ళ పథకాలకి మా పథకాలకి తేడా ఏంటంటే, వాళ్ళ తల్లికి వందనం మేము ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చాము, వాళ్ళు ఒక్క మనిషికి ఇచ్చారు. మేము 6 మంది ఉంటే 6 మందికి ఇచ్చాము, ముగ్గురు ఉంటే ముగ్గురు ఇచ్చారు, ఇద్దరు ఉంటే ఇద్దరికి ఇచ్చారు. వాళ్ళకి మాకు తేడా ఉంది, వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఇంకా వాటి రైతు సందర్భం పడుతుంది. మేము 20,000 ఇస్తున్నాం, వాళ్ళు కేంద్రంతో కలిపి 13,000 ఇచ్చారు. మేము 20,000 6,000 పెంచిస్తున్నాం. రేపు ఆగస్టు 15 తారీఖు బస్సులు లేడీస్ జిల్లా వరకు ఫ్రీగా ఇస్తున్నాం. వాళ్ళు ఇలా మేము ఇస్తున్నాం. అన్నదాత సుఖ మధ్యాహ్నం భోజనం క్యాంటీన్ పెడుతున్నారు. వాళ్ళు ఇలా మేము ఇస్తున్నాం. మా పరిపాలనకి వాళ్ళ పరిపాలనకి తేడా చూసుకోమంటే వాళ్ళ పరిపాలన అసలు మన ఈ పరిపాలన బాగుంది అంటే ఇస్తున్నారు. ఇంకా ఈఎస్ఐ కూడా ఇస్తే బాగుంటుంది అన్నారు. మేము కూడా అవి కూడా వస్తాయి. ఈ పరిపాలన బాగుందని చంద్రబాబు నాయుడికి తిరుగులేదు. మళ్ళీ ఇంకో నెక్స్ట్ పరిపాలన.